హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బెండకాయతో మసాలా కర్రీ అండి, చాలా tasty గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. bendakayamasalacurry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు టమాటా ముక్కలని వేసుకోవాలి. తర్వాత 5 వెల్లుల్లిపాయలను, 1 ఇంచు అల్లం ముక్కని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 బిర్యానీ ఆకు, 10-15 ఎండుమిరపకాయలని వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ని వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజులో బెండకాయ ముక్కలని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలని వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఉల్లిపాయ ముక్కలలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషముల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనము ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలని వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు చివరగా కొత్తిమీరని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, bendakaya masalacurry రెడీ. ఒక బౌల్లోకి తీసుకోవాలి. bendakaya masalacurry చాలా tasty గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.